హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఈరోజు నేను మా ప్యారెట్స్ గురించి వీడియో తీస్తున్నాను. అలానే మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని కూడా నేను వీడియో తీశాను. ఇది మా కరెక్ట్గా నేను వీడియో తీసేటప్పటికి జనవరి 3rd or 4th ఆ డేట్లో అనమాట. కరెక్ట్గా 1 మంత్ అవుతుంది. నేను లాస్ట్ టైం మీకు వీడియో పెట్టిన రోజు, ఆ రోజు నైట్ మేము సడన్గా నెల్లూరు వెళ్ళిపోవాల్సి వచ్చిందనమాట. మా మమ్మీకి హెల్త్ బాగాలేదు, కొంచెం సీరియస్గా ఉంది అని అన్నారని వెంటనే నైట్ నైట్ మేము వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మార్నింగు నేను ఈ వీడియో తీసాను. ఇది ఎందుకు అని అంటే ఇంకా మమ్మీకి కొంచెం హెల్త్ బాగాలేదు, కొంచెం రెస్ట్ తీసుకోవాలి అని మా దగ్గరికి తెచ్చేసుకుందాము అనుకున్నామన్నమాట. అందుకని మా ఫ్యామిలీ అందరూ వచ్చేసారు. అయితే మేము వచ్చేసాం కదా, ఈ చిలుకలన్నీ ఏమైపోవాలి, మేము ఒక 1 మంత్ అలా మమ్మీని డాడీ వాళ్ళు అందరూ మా దగ్గరికి వచ్చేసి ఉంటారు కదా, ఈ 1 మంత్ ఈ చిలుకలకి ఏమైపోవాలి, ఎవరు చూసుకుంటారు అని చెప్పేసి అని మేము అనుకుంటా ఉన్నప్పుడు మా బాబాయ్ వాళ్ళు ఉన్నారు అక్కడే. వాళ్ళు మేము చూసుకుంటాము, మా దగ్గర ఉంచండి, వీలైతే కొన్ని చిలుకలు మేము అమ్మేసేస్తాము, ఎవరైనా తీసుకుంటాము అంటే అని అన్నారు. మేము కూడా సరే అన్నాము. చాలా ఉండిపోయినాయి కదా, అందుకని చెప్పేసి ఏమైనా కొన్ని అమ్మేస్తారేమో, ఓకే అని చెప్పేసి అన్నాము. కానీ నా పైన ఉంటాయి కదా, మమ్మీ వాళ్ళ ఇంట్లో నా చిలుకలు కూడా ఉన్నాయి, మీకు అందరికీ తెలిసే ఉంటాయి. అవి ఒక 6 or 7 ఉంటాయి. తర్వాత వాటికి పిల్లలు పుట్టినాయి ఒక 2 3, మొత్తం నాయి ఒక 9 చిలుకల దాకా అట్లా ఉన్నాయి అన్నమాట. అయితే అవన్నీ నేను నాయి మాత్రం అమ్మొద్దు, నేను ఎప్పటికైనా సరే మా ఇంటికి తీసుకొని వెళ్తాను అని చెప్పేసి అన్నాను. అప్పుడు నాకైతే కుదరలేదు తీసుకొని రావడానికి, అందుకని చెప్పేసి వద్దు అని అన్నాను. కింద వాటిని మాత్రం ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీటిల్లో మాత్రం కొన్ని అమ్మేసేద్దాము అని చెప్పేసి నేను ఓకే అని చెప్పేసి అన్నాను అనమాట. అయితే చాలా బాధేసింది దేవుడి దయ వల్ల. ఇప్పటికి 1 మంత్ అయింది కదా, ఒక ఇద్దరు తీసుకున్నారంట చిలుకలు, అంతే, ఎవ్వరు ఏం తీసుకోలేదు. సారీ, ప్రస్తుతానికి మా మమ్మీ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయింది, నేను నెల్లూరుకి వెళ్ళిపోయింది. అయితే చిలుకలన్నీ మళ్ళీ మా ఇంట్లోకి వచ్చేసినాయి, మళ్ళీ తెచ్చేసుకున్నాను అనమాట. చాలా హ్యాపీ అనమాట. నాకైతే ఆ రోజు చాలా బాధేసింది, చాలా ఏడుపు వచ్చింది, అన్నీ అమ్మేస్తారు, మళ్ళీ మనకి ఉండవు ఇవి అని చెప్పేసారని. కానీ ఎవ్వరు తీసుకోలేదు, అందుకని చెప్పేసి మా దగ్గరే ఉండిపోయినాయి. చాలా హ్యాపీ అనమాట అది. నేను <clears throat> అడిగాను అనమాట మా మమ్మీని, ఎవరైనా తీసేసుకున్నారా, ఏమైనా ఉన్నాయా అని అంటే, లేవు అన్నీ ఉన్నాయి, మళ్ళీ మన ఇంటికే తెచ్చేసుకున్నాము అని చెప్పారు. నాకు అది చాలా హ్యాపీగా అనిపించింది. ఇవి పైన ఈ చిలుకలు ఉన్నాయి కదా, ఇవన్నీ నాయనమాట. నాకు ఇంట్లో ఇక్కడ పెట్టుకోవడానికి కుదరడం లేదు అని చెప్పేసి అని మా హస్బెండ్ కూడా కొంచెం ఒప్పుకోవడం లేదు, అందుకని చెప్పేసి మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే పెట్టుకోవాల్సి వస్తుందన్నమాట. కొన్ని మంచివి ఉంటే వాటితో పాటు కొన్ని ఉంటాయి కదా అట్లా అనమాట. ఈ చిలకలు ఏంటంటే కొంచెం మనం నీట్గా మెయింటైన్ చేసుకోవాలి, కొంచెం ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పేసి ఇంట్లో మా హస్బెండ్ ఒప్పుకోలేదు, అవి కొంచెం నీట్గా ఉండాలి అట్లా ఇట్లాగా అనని. అందుకని చెప్పేసి అక్కడే పెట్టేసేయాల్సి వచ్చింది నాయి. ఇంకెక్కడున్నా కూడా అవి హ్యాపీగా మంచిగా ఉంటే చాలు అనని నేను కూడా ఓకే అని చెప్పేసి వదిలేస్తాను అనమాట. ఇంకా ఆ విషయానికి వస్తే నేను చాలా రోజులైంది వీడియోస్ తీయక. ఎందుకు అని అంటే నాకు ఆ మధ్యలో నాకు కూడా హెల్త్ బాగాలేక, అంతకుముందే నేను వన్ మంత్ ఆపేసాను వీడియోస్, ఎందుకంటే టైఫాయిడ్ వచ్చింది. తర్వాత కూడా నాకు టైఫాయిడ్ మళ్ళీ రిపీట్ అయిందనమాట. దాంట్లో ఇంట్లోనే ఉంచి సెలైన్స్ ఎక్కించుకోవడము, అది కొంచెం సఫర్ అయ్యాను. టైఫాయిడ్ తగ్గిపోయిన వెంటనే మళ్ళీ గవద బిళ్ళలు రావడం కదా, ఆ ట్యాబ్లెట్స్ వాటికి వేడి ఎక్కువ చేసేసి గవద బిళ్ళలు కూడా వచ్చినాయి. వాటితో నేను కొంచెం సఫర్ అయిపోయాను అనమాట, హెల్త్ ఇష్యూస్ ఉండేసి. ఇంకా తర్వాత నాకు కూడా ఎందుకో ఇంట్రెస్ట్ లేక వదిలే అని చెప్పేసి వదిలేశాను. కానీ ఎందుకో మళ్ళీ ఈరోజు మీతో మాట్లాడదాము, షేర్ చేసుకుందాము అని అనిపించింది. ఈ చిలకల గురించి ఒకళ్ళు కామెంట్ చేశారు, అక్క ఇంకా ఏమైనా సరే ప్యారెట్స్ మీ love birds మీద చిలక వీడియో ఏమన్నా ఉంటే న్యూ వీడియో ఏమన్నా పెట్టండి అని చెప్పేసి అని కామెంట్ చేశారు. సారీ, అందుకనే నేను ఈ వీడియో తీసానమాట. ఇంకెట్లాగో వీటి గురించి చెప్దాం మీతో కూడా అని చెప్పేసి అనని. మా చిలుకల్లో ఒకటి ఎందుకో కానీ హెయిర్ రాలేదనమాట. అది పుట్టినప్పటి నుంచే అసలు హెయిర్ లేదు. పుట్టినప్పుడు అసలు ఎక్కడ కొంచెం హెయిర్ ఉండదు. 1 మంత్ తర్వాత వాటికి ఫెదర్స్ అవన్నీ వచ్చేస్తాయి చక్కగా. కానీ ఒకటానికి మాత్రం రాలేదు. చిన్నగా వస్తాయిలే అనుకున్నాం కానీ ఇప్పటికీ 2-3 మంత్స్ అవుతుంది అది పుట్టి, ఇప్పటికి రాలేదు. ఇంకా అది రాదేమో అనమాట. ఇంకా రాదని ఫిక్స్ అయిపోయాము. అస్సలు లేవు. ఒట్టి బొచ్చు అస్సలు ఏం కనిపించలేదు, ఒట్టి బాడీ ఒకటే కనిపిస్తూ ఉందన్నమాట. అది మాత్రము పైన కనిపిస్తూ ఉంది, నేను సరిగ్గా తీయలేదు దాన్ని. ఇంకా తర్వాత ఇదిగో చూడండి, మేము వెళ్ళిపోయే రోజు అనమాట. బయటికి తీసుకొచ్చి పెట్టేసాము. మా బాబాయ్ వాళ్ళు వచ్చేసి వాళ్ళు తీసుకొని వెళ్తాము, మేము చూసుకుంటాము మీరు వచ్చేలోపు అని అన్నారని. కొన్ని కొన్ని చూడండి అప్పుడే పుట్టినవి, కొన్ని డేస్ అయ్యేవి, వాటి హెయిర్ కూడా రాలేదు చూడండి, ఒక 2-3. అయితే మేము అక్కడికి తీసుకొని వెళ్ళి షిఫ్ట్ చేసాం కదా, వాతావరణం చేంజ్ వల్ల ఏమో కానీ పుట్టిన పిల్లలు ఒక 3 or 4 పుట్టినాయి అనమాట. అప్పుడే ఒక డేస్ పిల్లలే, అవన్నీ చనిపోయినాయి అంట, పెద్దవి మాత్రమే ఉన్నాయి అని చెప్పారు బాబాయి. అవన్నీ చనిపోయినాయి అన్నారు. కొన్ని కొన్ని వాటికైతే ఎగ్స్ కూడా ఉన్నాయి కొన్ని పార్ట్స్లో, అవి కూడా పిల్లలు రాలేదు అని చెప్పారు. అదే కొంచెం బాధేసింది అనమాట నాకైతే. ఇవేమో మాయి.
ఫిదా పైన రెక్కలు లేకుండా కనిపిస్తుంది కదా, అదే అనమాట. వాటికి ఇప్పటికీ బొచ్చు రాలేదు, దానికి ఒక్కదానికే. అది ఎందుకు రాలేదో అర్థం కాలేదు, కానీ అస్సలు రాలేదు. మా ఇంటి ఎదురుగా ఉన్న ఆంటీ వాళ్ళు రెండు మేము తీసుకుంటామని అన్నారు. అందుకని చెప్పేసి వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. వాళ్ళు తీసుకున్న తర్వాత ఇంకా బాబాయ్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు అని ఇంకా వచ్చేసారు వాళ్ళు తీసుకోవడానికి. అందుకని మమ్మీ ఏ చిలుకలు ఒక ఫీమేల్ ఒక మేల్ ఇవ్వాలి కదా, ఏవి ఇవ్వాలి అని చూస్తూ ఉంది. వాటిల్లో చూసి ఇచ్చేస్తుంది అనమాట. మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి ఉన్నాడు కదా, మా అప్పు అని చెప్తాను, తను తీసి వాళ్ళకి ఇచ్చేసాడు. ఈ చిలుకలు ఈ చిలుకలు అని మమ్మీ చెప్పింది. ఇంక వాటిని పట్టుకొని వాళ్ళకి ఇచ్చేసాడు అనమాట. మిగతాయి మొత్తం మాత్రమే love birds మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే ఉంచుకున్నారు. మేము మమ్మీ వాళ్ళు వెళ్ళిన 1 మంత్ తర్వాత కూడా వాళ్ళ దగ్గరే ఉంచేసుకున్నారు, వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఈ పట్టుకొని తీసుకొని వెళ్ళేటప్పుడైతే నిజంగా నాకైతే చాలా బాధేసింది. మళ్ళీ వస్తాయో లేవో, ఎవరైనా తీసేసుకుంటారేమో, ఎవరైనా కొనుక్కుంటారేమో, ఇంకా అవి ఉండవు అని చెప్పేసి అని. కానీ ఎవరు తీసుకోలేదు, దాదాపు హ్యాపీ అనమాట. ఈ రెండు చిలుకలు మాత్రమే మా ఇంటి ఎదురాంటి వాళ్ళు తీసుకున్నారు. ఇంక వాళ్ళ దగ్గరే ఉంటాయి కాబట్టి మేము అప్పుడప్పుడు వెళ్ళి చూసుకుంటూ ఉంటాం కాబట్టి అది కూడా హ్యాపీయే మాకైతే. అట్లాగా ఇంకా నేను మిమ్మల్ని ఒక విషయం నేను అడుగుదాం అనుకుంటున్నాను. అంటే ఒక పర్మిషన్ లాగా అనమాట. మీరు ఓకే అంటేనే నేను అది చేయగలుగుతాను. ఏంటి అంటే నేను క్రిస్టియన్ అని మీకు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. నేను క్రిస్టియన్స్ని అడుగుతున్నాను. నెక్స్ట్ వీడియోస్ ఏమైనా సరే నేను పెట్టాలి అనుకుంటే నాకెందుకో జనరల్గా వేరే పెట్టాలన్న నాకు మనసుకు అనిపించడం లేదు. అందుకనే నాకు ఎందుకో ఇంట్రెస్ట్ ఉండడం లేదు చేయడానికి. నేను అందుకనే నా తర్వాత వీడియోస్ వాటిల్లో నేను కేవలము దేవునికి సంబంధించిన విషయాలు మీతో షేర్ చేసుకోవడానికే నేను వీడియోస్ తీద్దాము అని అనుకుంటున్నాను. అంటే నేను దేవునిలో ఎలా రక్షణ పొందాను, ఇప్పుడు ఎలా కొనసాగుతున్నాను, మధ్యలో ఏమన్నా పడిపోయానా, పడిపోయినప్పుడు నా పరిస్థితి ఎట్లా ఉంది ఏంటి, అలాంటివన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది వీడియోస్ క్రిస్టియన్స్ చూసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ స్పిరిచువల్ లైఫ్స్ కూడా యూజ్ అవుతుందేమో అని నాకు అనిపించింది. దేవుని తలంపు కూడా నాకు కొంచెం అట్లా అనిపిస్తూ ఉందన్నమాట. అది మీతో షేర్ చేసుకుందాము అనని అనిపిస్తూ ఉంది. అది మీరు ఓకే అంటేనే, ఎందుకనంటే వీడియోస్ చూసేవాళ్ళు క్రిస్టియన్స్ ఉండొచ్చు, హిందూస్ ఎవరైనా ఉండొచ్చు. అందుకని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను అనమాట. మీరు ఓకే అని అనంటే నేను మిగతా వీడియోస్ ఏమన్నా సరే అలా చేయడానికి నేను ముందుకెళ్తాను. లేకపోతే కనుక నాకు వీడియోస్ తీయడానికి నాకు ఇంట్రెస్ట్ ఉండడం లేదు, నేను చేయలేకపోతా ఉన్నాను. ఎందుకంటే దేవునితోనే నేను ఎక్కువ బాండింగ్ ఉండాలి అన్నది నా తలంపైంది. అందుకని చెప్పేసి నేను మీకు వీడియోస్ తీయకపోవడానికి రీజన్ అది. నేను ఎక్కువగా దేవునిలోనే ఉంటూ అట్లానే ఉంటా ఉన్నాను. అంతకుముందు లేనన్నమాట, ఇప్పుడు ఎందుకు ఉన్నాను అని అన్నది మీతో ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను చెప్పాలని అనుకుంటా ఉన్నాను. అది మీకు ఓకే అంటేనే, ఎవరైనా సరే కామెంట్ చేస్తే నేను దాన్ని బట్టి నేను రియాక్ట్ అవుతానన్నమాట. ఇది వచ్చేసి మేము వేరే ఒక పార్క్కి అట్లా వెళ్ళాము. అక్కడ ఫిషెస్ అవన్నీ ఉంటే మా బాబుకి ఇష్టం కదా, అందుకని నేను అప్పుడు వీడియో తీసాను అనమాట అవన్నీ. ఇంకా మీతో కూడా ఈ విషయం చెప్దాము, మిమ్మల్ని ఒక మాట అడుగుదాము అని నేను ఈ వీడియో తీశాను. మీకు వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.